మీ అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ శరణార్థులండి. ముక్కోటి దేవాన దేవతలకు నా యొక్క వందనములు. శ్రీ శ్రీ జాడల రామలింగేశ్వర స్వామి చరిత్ర చెరువుగట్టు, శివపార్వతుల చరిత్ర చెరువుగట్టు. మీ అందరికీ ఉల్లిగడ్డ అల్లం ఎల్లిగడ్డ చరిత్ర చెప్పబోతున్నాను, వినండి. మనము చెరువు గట్టుకు పోతే ఉల్లిగడ్డ అల్లం ఎల్లిగడ్డ తినిపోవద్దట అని మనము అనుకుంటాము. కానీ మనము చెరువు గట్టుకు పోతే ఉల్లిగడ్డ అల్లం ఎల్లిగడ్డ తినిపోతే ఏమవుతుందని మనము ఆలోచన చేస్తాము. కానీ ఉల్లిగడ్డ ఆరోగ్యానికి మంచిదే కదా, ఉల్లిగడ్డ ఆరోగ్యానికి సలువనే కదా, అల్లం ఎల్లిగడ్డ ఆరోగ్యానికి మంచిదే కదా అని మనము అనుకుంటాము. కానీ జాతరలకు పోయినా గుళ్ళలకు పోయినా అల్లం ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ తినిపోతాము. కానీ చెరువు గట్టుకు పోతే ఉల్లిగడ్డ అల్లం ఎల్లిగడ్డ తినిపోరాట అని అనుకుంటారు. కానీ మీ అందరికీ ఉల్లిగడ్డ అల్లం ఎల్లిగడ్డ చరిత్ర చెప్పబోతున్నాను, వినండి. శివపార్వతుల చరిత్ర చెప్పబోతున్నాను, వినండి. కానీ ఉల్లిగడ్డ ఆరోగ్యానికి సలువనేనండి, ఉల్లిగడ్డ ఆరోగ్యానికి మంచిదేనండి, అల్లం ఎల్లిగడ్డ ఆరోగ్యానికి మంచిదేనండి. కానీ భోలా శంకరుడు పార్వదేవికి ఉల్లిగడ్డ అల్లం ఎల్లిగడ్డ ద్వారా శాపం పెట్టిండు కాబట్టి మనం చెరువు గట్టుకు పోయి మూడు గుండ్ల పైకి పోయి శివపార్వతులను దర్శనం చేసుకుందాము. మీ అందరికీ ఉల్లిగడ్డ అల్లం ఎల్లిగడ్డ చరిత్ర చెప్పబోతున్నాను, వినండి. శివపార్వతుల చరిత్ర చెప్పబోతున్నాను, వినండి. భోలా శంకరునికి తల్లిదండ్రులు అనే వారు లేరు. ఆ స్వామికి పూర్వజన్మమే ప్రపంచము. శివుడు లేని ఆజ్ఞ ఏమైనా కుట్టదు కదండి, అదందరికీ తెలిసిన విషయమే కదండి. భోలాశంకరుడు అమావాస్యకు ఆదుకునే భోలాశంకరుడు, భోలాశంకరుడు పౌర్ణానికి వేలుకునే భోలాశంకరుడు. గుట్ట కింద పార్వదేవి రక్షించే తల్లి, తల్లి అంటేనే అమ్మ, అమ్మ అంటేనే పార్వదేవి, పార్వదేవి రూపంలో ఆవు, ఆవు శరీరంలో కొలువుదీరిన దేవతలు ఉంటారు. ఆవు రూపంలో ఒక భాగం శివుడు, ఒక భాగం పార్వదేవి కొలువుదీరి ఉంటుంది. ఆవు అంటేనే లక్ష్మీదేవి, ఆవు రూపంలో కొలువైన దేవతలు ఉంటారు. ఆవు పేడల్లే లక్ష్మీదేవి ఉంటుంది. ఆవు అంటేనే ఇంటి మహాలక్ష్మి. లక్ష్మీదేవి అంటేనే అమావాస్య, అమావాస్య అంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటేనే పార్వదేవి, పార్వదేవి అంటేనే సరస్వతీదేవి. ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఆవు రూపంలో కొలువుదీరి ఉంటారు. విష్ణు, బ్రహ్మ, శివుడు ముగ్గురు అన్నదమ్ములు ఆవు శరీరంలో కొలువుదీరి ఉంటారు. పార్వదేవి తండ్రి దక్ష ప్రజాపతి, పార్వదేవి తల్లి సౌభాగ్య. పార్వదేవి భోలాశంకర్ని ప్రేమించి లగ్నమాడింది. అప్పుడు నారదుడు దక్ష ప్రజాపతిని చేరి నీ బిడ్డ భోలాశంకర్ని ప్రేమించి లగ్నమాడింది అని చెప్పడం నారదుడు. అప్పుడు దక్ష ప్రజాపతికి కోపం అనేది వచ్చింది. పార్వతీదేవి నువ్వు శివుణ్ణి లగ్నం ఆడుతావా అని అడగడం జరిగింది. అప్పుడు దక్ష ప్రజాపతి పార్వదేవితో ఏమి చెప్పిండు అంటే, ఆ భోలాశంకరుడు జోలలు కట్టుకునేవాడు, భిక్షమెత్తుకునేవాడు, బట్టలు లేక పులి చర్మం ధరించిన వాడు, నల్ల నల్లని వాడు, తల్లిదండ్రులు లేనివాడు, బుడ్డగూసి పెట్టుకునేవాడు, నల్ల రూపంలో ఈ బూది రేఖలు పూసుకునేవాడు, శూలం చేతిలో పట్టుకుని ముసలి అవతారం ఎత్తినవాడు పార్వతీదేవి అని చెప్పడం తండ్రి దక్ష ప్రజాపతి.
చెప్పడం జరిగింది. అప్పుడు పార్వదేవితో అప్పుడు దక్ష ప్రజాపతి కైలాసం చేరి భోలా శంకర్ని నిలదీయడం జరిగింది. అప్పుడు దక్ష ప్రజాపతి శంకర, నువ్వు నా బిడ్డని ఎత్తుకొని పోయి లగ్నము ఆడుతావా? నువ్వు తల్లిదండ్రులు లేనివాడు, భిక్షం ఎత్తుకునేవాడు, బట్టలు లేక పులి చర్మం ధరించిన వాడు, నల్ల నల్లని వాడు, ఈ బూది రేఖలు పూసుకునేవాడు, బుడ్డబూసి పెట్టుకునేవాడు శంకర అని చెప్పి కోపంతో కళ్ళు ఎర్రని చేసి భోలా శంకర్ని పై గతము ఎత్తడం జరిగింది. నా బిడ్డను నువ్వెట్లా సాదుతావు అని చెప్పడము దక్ష ప్రజాపతి కోపంతో. అప్పుడు శంకర, నేను నీకు ఒక ఆజ్ఞ పెడతాను శంకర అని చెప్పడము దక్ష ప్రజాపతి అప్పుడు శివునికి నీలకంఠ విషము మింగేయడం జరిగింది. అప్పుడు గొంతులో విషం అనేది తట్టుకోవడం జరిగింది. అప్పుడు పార్వదేవి దుఃఖంలో ఉండడం జరిగింది. అప్పుడు పార్వదేవి ఉల్లిగడ్డ సల్వనే కదా అని చెప్పి ఉల్లిగడ్డ తీసుకొని రావడం జరిగింది. అప్పుడు పార్వదేవి భోలాశంకరుడు ఉల్లిగడ్డ ద్వారా శాపం పెట్టడం జరిగింది. పార్వదేవి ఇంతలోనే నాకు శాపం పెడతావా స్వామి అనడం జరిగింది. అప్పుడు పార్వదేవి ఉల్లిగడ్డ సల్వనే కదా స్వామి అనడం, ఆ ఉల్లిగడ్డ మంచిదే కదా స్వామి అనడం, ఆ భోలాశంకరునితో చెప్పడం ఆ పార్వదేవి అప్పుడు భోలాశంకరునితో పార్వదేవితో ఏమి చెప్పిండు? పార్వతి, నువ్వు ఉల్లిగడ్డ సల్వనే అంటున్నావు, నా గొంతులో విషము జారుతుంది అని అంటున్నావు. పార్వతి, నువ్వు తీసుకొచ్చిన ఉల్లిగడ్డ సల్వనే, కానీ నేను జంతువులకు ప్రాణం పోసిన బ్రతికించిన భోలాశంకర్ని. కానీ మానవులు జంతువులకు బలియడము జరిపిస్తారు. ఆ పచ్చి మాంసంలో ఉల్లిగడ్డ వేయడము, అల్లం ఎల్లిగడ్డ వేయడము జరిపిస్తాము. ఆ ఉల్లిగడ్డ పచ్చి మాంసంతో సమానమైనది, అల్లం ఎల్లిగడ్డ పచ్చి మాంసంతో సమానమైనది పార్వదేవి అని చెప్పడము ఆ భోలాశంకరుడు. అప్పుడు ఆ పార్వదేవి, స్వామి మీరు ఉల్లిగడ్డ అల్లం ఎల్లిగడ్డ పచ్చి మాంసంతో సమానము అంటున్నావు స్వామి, మీరు పచ్చి మాంసం స్వీకరిస్తారు కదా స్వామి అని ఆ పార్వదేవి చెప్పడము ఆ భోలాశంకరుడు. అప్పుడు నేను మన భక్తులకి పరీక్ష పెట్టడమే పార్వదేవి, అంతేకాని నేను పచ్చి మాంసం స్వీకరించడం చేయలేదు. పార్వదేవి నువ్వు నాకు ఎదురు చెప్పుతున్నావా పార్వదేవి అని చెప్పడము పార్వదేవి అని చెప్పి భోలాశంకరుడు పార్వదేవి నువ్వు గుట్ట కింద చెప్పియడం జరుగుతుంది పార్వదేవి. అప్పుడు స్వామి ఇంతలే నాకు గుట్ట కింద చెప్పిస్తున్నావు స్వామి అని చెప్పి పార్వదేవి దుఃఖంలో ఉండడం జరిగింది. అప్పుడు శంకర మూడు కండ్లు మూసుకొని తపస్సులో ఉండడము. అప్పుడు ఆ పార్వదేవి స్వామి పరమేశ్వర కరుణించు స్వామి అని చెప్పడం. ఆ పార్వదేవి ఎంత చెప్పినా భోలాశంకరుడు మూడు కండ్లు తెరవడం లేదు. అప్పుడు ఆ పార్వదేవి దుఃఖంలో ఉండడం జరిగింది. కన్నీరు మున్నీరు కాల్వలై పారి వైకుంఠంలో విష్ణు బ్రహ్మలకు చేరాయి. ఈ కన్నీరు ఎవరిదని చూసి బ్రహ్మ విష్ణు అంజనం వేసుకుని చూడడము, ఈ కన్నీరు పార్వదేవి అని చెప్పడము విష్ణు బ్రహ్మలు. అప్పుడు విష్ణు బ్రహ్మ కైలాసం చేరి భోలాశంకర్ని శాంతి కోరడగా విష్ణు బ్రహ్మ అప్పుడు భోలాశంకరుడు విష్ణుమూర్తికి బ్రహ్మదేవునికి మా మామ దక్ష ప్రజాపతి నీలకంఠం విషయం మింగేయడము జరిగింది. అప్పుడు నాకు విషయం గొంతులో తట్టుకోవడం జరిగింది. అప్పుడు పార్వదేవికి ఉల్లిగడ్డ ధర తీసుకుని రావడం జరిగింది. నేను పార్వదేవికి శాపం పెట్టాను విష్ణు బ్రహ్మకు చెప్పడం జరిగింది భోలాశంకరుడు. అప్పుడు విష్ణు బ్రహ్మలు శంకర నువ్వు మాత్రం విషయము గొంతులో జారాలన్నా నువ్వు మాత్రం చల్లని చలికాలం కార్తీక పౌర్ణమి నాడు నీకు అభిషేకాలు ఉంటాయి శంకర, నీకు అభిషేకాలతో పండ్లు పాలతో గోవు పాలతో నెయ్యి పువ్వు పుష్పాలతో, తేనె, గంగమ్మ నీరు, పెరుగుతో, బిల్వపత్రి ఆకులతో అభిషేకాలు ఉంటాయి శంకర. నీకు మాత్రం గొంతులో విషము అనేది జారుతుంది శంకర అని చెప్పడం ఆ విష్ణు బ్రహ్మలు. అప్పుడు దేవాన దేవతలు విష్ణు బ్రహ్మలకు కబురు అందియడము జరుగుతుంది. అప్పుడు దేవాన దేవతలు కైలాసం చేరి భోళాశంకర్ని అభిషేకాలు చేయడం జరిగింది. అప్పుడు గొంతులో విషము అనేది జారుతుంది. అప్పుడు పార్వతీదేవి సంతోషము ఆనందంతో ఉండిపోయింది. అప్పుడు పార్వతీదేవి భోళాశంకర్ని దగ్గరికి చేరవస్తుండగా అప్పుడు భోళాశంకరుడు, నువ్వు మాత్రం కొండపైకి రావద్దు పార్వతీదేవి, నువ్వు మాత్రం గుట్ట కింద ఉండాలి పార్వతీదేవి, నేను నిన్ను శపిస్తున్నాను అని భోళాశంకరుడు అనడం జరిగింది. అప్పుడు మన కళ్యాణం జరిపియాలన్న మన భక్తులు గదా స్వామి అనడం ఆ పార్వతీదేవి. అప్పుడు భోళాశంకరుడు, నువ్వు మాత్రం మన కొండపైకి రావాలని నువ్వు మాత్రము చిన్నపిల్ల అవతారం ఎత్తాలి పార్వతీదేవి అని చెప్పి భోళాశంకరుడు మళ్ళీ భోగి పండ్ల అనేది ఉంటుంది పార్వతీదేవి. నా రూపంతో నీ తోడుగా మల్లికార్జున స్వామి అవతారము మన పుత్రుడు మల్లికార్జున కొండపైన కొలువుదీరి ఉంటాడు పార్వతీదేవి. మన పుత్రునికి ఒక గంగిరేగు చెట్టు ఉంటుంది అనేది ఉంటుంది మాత్రము భోగి పండ్ల చిన్నపిల్ల అవతారం ఎత్తాలి, భోగి పండ్లు నీ తలలో వేయడము జరిపించాలి పార్వతీదేవి. మళ్ళీ మన కొండపైనికి రావాలన్నా నువ్వు పార్వతీదేవి పటం తొక్కుకుంటూ రావాలి. మళ్ళీ రథసప్తమి నాడు నువ్వు మాత్రము రావాలన్నా పార్వతీదేవి మన కొండకు. అప్పుడు మన కళ్యాణము జరిపియాలన్నా మన భక్తులు మన కళ్యాణము జరుగుతుంది పార్వతీదేవి. మన కళ్యాణము జరిగిన తర్వాత నువ్వు మళ్ళీ గుట్ట కింద ఉండాలి పార్వతీదేవి అని స్వామి మన భక్తులకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఏదైనా రక్షగా ఉండాలి పార్వతీదేవి అని భోళాశంకరుడు చెప్పిన మాటలు విని పార్వతీదేవి నువ్వు మాత్రము సంవత్సరానికి ఒకసారి మన కొండకు వచ్చి నువ్వు నాతోటి మళ్ళీ కళ్యాణము మన భక్తులు జరిపిస్తారు పార్వతీదేవి అని చెప్పి.